ప్రపంచంలోనే లోతైన గోల్డ్ మైన్స్ లోపలికి వెళ్తే వర్కర్లే వణికిపోతారు. హాయ్ ఫ్రెండ్స్, మనం రోజు చూస్తున్న బంగారం మెడలో చైన్గా, చేతిలో ఉంగరంగా, బ్యాంక్లో లాకర్లో పెట్టుకునే ఆభరణంగా. కానీ ఈ బంగారం ఎక్కడి నుంచి వస్తుందో ఎప్పుడైనా ఆలోచించారా? భూమిపై నుంచి కాదు ఫ్రెండ్స్, కిలోమీటర్ల లోతు నుంచి ప్రాణాలకు తెగించి నరకం లాంటి పరిస్థితిలో నుంచి వస్తుంది. ఈరోజు మనం ప్రపంచంలోనే అత్యంత లోతైన, అత్యంత ప్రమాదకరమైన మరియు అత్యంత భయానకమైన గోల్డ్ మైన్స్ గురించి తెలుసుకుందాం. కొన్ని గనుల్లోకి దిగితే ఉష్ణోగ్రతలు 150 డిగ్రీలు, ఊపిరి తీసుకోవడమే కష్టం, బయటకి రావాలంటే గంటల ప్రయాణం. అసలు ఇలాంటి గనుల్లో వర్కర్లు ఎలా పనిచేస్తారు, ఎంత బంగారం బయటకు వస్తుంది, స్టెప్ బై స్టెప్గా చూద్దాం. బంగారం భూమిలో ఎలా దొరుకుతుంది? ఫ్రెండ్స్, ప్రపంచంలోని గోల్డ్, సిల్వర్, కాపర్, యురేనియం ఇలాంటి విలువైన లోహాలన్నీ భూమి లోపలే ఉంటాయి. భూమి మీద కనిపించే మట్టి, రాళ్ల కింద కిలోమీటర్ల లోతులో ఈ లోహాలు దాగి ఉంటాయి. టెక్నాలజీ ఎంత అడ్వాన్స్ అయినా భూమిని తవ్వడం మాత్రం ఎప్పుడూ రిస్కే. ముఖ్యంగా గోల్డ్ మైన్స్ అంటే సొరంగాలు, పేలుళ్ళు, అధిక వేడి, ప్రాణాపాయ పరిస్థితులు ఇవన్నీ కలిసే ఉంటాయి. గోల్డ్ మైన్స్కి ఆఫ్రికా ఎందుకు ఫేమస్? ఫ్రెండ్స్, ప్రపంచంలో బంగారు గనులంటే ముందుగా గుర్తొచ్చేది ఆఫ్రికా, ముఖ్యంగా దక్షిణాఫ్రికా. దశాబ్దాలుగా ప్రపంచ బంగారు ఉత్పత్తుల్లో టాప్ పొజిషన్లో ఉంది. ఎందుకంటే భూమి చాలా లోతుల్లో అత్యధిక గోల్డ్ ఓర్, పెద్ద పెద్ద గనులు ఇక్కడే ఉన్నాయి. ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత లోతైన గనుల లిస్ట్ చూద్దాం. TauTona gold mine. ఇది ఒకప్పుడు ప్రపంచంలోనే అత్యంత లోతైన గోల్డ్ మైన్. లోతు దాదాపు 3.9 కిలోమీటర్లు. వేలాది మంది కార్మికులు, పొడవైన భూగర్భ సొరంగాలు. ఈ గని 2018లో మూతపడింది. అంతకుముందు ప్రతి సంవత్సరం లక్షలాది ఔన్స్ల బంగారాన్ని ఉత్పత్తి చేసింది. లోపల పరిస్థితులు చాలా భయంకరంగా ఉండేవి. తర్వాత Savuka gold mine, లోతు 3.7 కిలోమీటర్లు. ఇది ఎక్స్ట్రీమ్ డీప్ అండర్ గ్రౌండ్ మైనింగ్కు ప్రసిద్ధి. ఇక్కడ అధిక ఉష్ణోగ్రత, తక్కువ ఆక్సిజన్, ఎప్పుడైనా ప్రమాదం. ఈ గని కూడా ఏటా 10,000 ఔన్స్ల బంగారాన్ని ఇచ్చింది. ఇప్పుడు ఇప్పటికీ పనిచేస్తున్న ఒక భారీ గని Driefontein mine, లోతు 3.42 కిలోమీటర్లు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గోల్డ్ ప్రొడక్షన్ గనుల్లో ఒకటి. అడ్వాన్స్ మైనింగ్ టెక్నాలజీ, వేలాది మంది కార్మికులు, రోజు భూమి లోపల జీవితం మరణం మధ్య పని జరుగుతుంది. తర్వాత క్లూఫ్ అండ్ LaRonde mines, లోతు 3.347 కిలోమీటర్లు. ఇది బంగారం, యురేనియం రెండింటినీ ఉత్పత్తి చేస్తుంది. ఇక కెనడాలో ఉన్న లారోండే మైన్స్, లోతు 3.26 కిలోమీటర్లు. ఇది కెనడాలోని అత్యంత లోతైన గని. ఇక్కడ మోడర్న్ టెక్నాలజీ వల్ల సేఫ్టీ కొంచెం మెరుగ్గా ఉంటుంది. ప్రపంచంలోనే డీపెస్ట్ గోల్డ్ మైన్. ఇప్పుడు అసలు రాజు Mponeng gold mine. Friends, ఇది ప్రపంచంలోనే అత్యంత లోతైన గోల్డ్ మైన్. లోతు దాదాపు 4 కిలోమీటర్లు. ఇక్కడ పనిచేయడం అంటే నిజంగా నరకం లాంటిదే. వర్కర్లు పనిచేసే చోటుకు చేరాలంటే దాదాపు 3 గంటల ప్రయాణం. లోపల ఉష్ణోగ్రత 150 డిగ్రీల సెల్సియస్ వరకు. కూలింగ్ సిస్టమ్స్ లేకపోతే మనిషి బతకలేడు. అయినా సరే ఈ గని ప్రతి సంవత్సరం సుమారు 8,000 కిలోల బంగారం ఉత్పత్తి చేస్తుంది. ప్రపంచ బంగారం సరఫరాలో ఇది కీలక పాత్ర పోషిస్తోంది. ఫ్రెండ్స్, ఇక్కడ పనిచేసే వాళ్ళు సాధారణ ఉద్యోగులు కాదు. ప్రతిరోజు ప్రాణాలను పణంగా పెట్టేవారు. కుటుంబాన్ని గుర్తు చేసుకుంటూ దిగేవారు. తిరిగి బయటకు వస్తామా లేదా అన్న భయం. ఇదే గోల్డ్ మైన్ వర్కర్ జీవితం. మన చేతిలో ఉన్న ఒక్క బంగారు చైన్ వెనుక ఇంత కష్టం ఉందని మనలో ఎంతమందికి తెలుసు? ఫ్రెండ్స్, బంగారం విలువ కేవలం ధర వల్ల కాదు, ప్రాణాల రిస్క్, కష్టమైన పని, భయానక పరిస్థితులు, ఇవన్నీ కలిపే బంగారానికి అసలైన విలువ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి డీప్ నాలెడ్జ్ వీడియోలు మరిన్ని కావాలంటే కామెంట్లో చెప్పండి.